ఈ ప్రాబ్లం ఆఫ్ మనీ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, గమనించుకోవాలి. చాలాసార్లు చూడండి, ఎవరి జోబులు అన్నా ఒక ఐదు వందల కాగితం ఉందంటే ఎగిరెగిరి పడతా ఉంటారు కొంతమంది. కొంతమందికి వెయ్యి ఉంటే ఎగిరి పడతారు. అంటే మనీ ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ఆ చురుకుదనం, ఆ యొక్క ఆ మైండ్ పనిచేసే ఆ ఊపు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇక ముందు వెనకతల ఆలోచించి ఏమి ఏంటంటే అదొక కంప్లీట్గా డిఫరెంట్ కాండక్ట్ అనమాట. వాళ్ళకి అర్థం కాదు, పరిశీలన చేసుకోవాలి. నేను డబ్బు విషయంలో ఏ విధంగా ఉంటున్నాను, మీరు దేవునికి నీ సిరికి నీ దాసులుగా ఉండలేరు అని యేసుక్రీస్తు అన్నప్పుడు అది ఎంత గొప్ప విషయం అండి. మీరు దేవునికి నీ సాతానుకును దాసులుగా ఉండలేరు అని చెప్పలేదు. సాతానుకంటే భయంకరం ఇది సిరి, ఇది అన్యాయపు సిరి. కానీ దేవుడిచ్చాడు కనుక నువ్వు నమ్మకంగా ఉండాలి. ఈ కొంచెంలో నమ్మకంగా లేనప్పుడు ఏదండి, ఆ అత్యధికమైనవి నిత్యత్వానికి సంబంధించిన ఎవడు అప్పగిస్తాడు అని చెప్పాడు యేసుక్రీస్తు వారు లూకా సువార్తలో. నమ్మకంగా ఉన్నావా? నీ చేతిలోనికి వచ్చినవి, నీ జోబులో ఉన్నటువంటి విషయాల్లో నువ్వు నమ్మకంగా ఉన్నావా? దొంగిలిస్తూ వస్తూ ఉన్నావా? అసలు అర్థం కానిది ఏంటంటే మిగిలిన శిష్యుల కంటే వీడికి ఏం తక్కువ చెప్పండి. ఇప్పుడు పేతురు గారు వాళ్ళ అత్తగారిని పోషించుకోవాలి, వాళ్ళ ఆవిడని పోషించుకోవాలి, పిల్లల్ని పోషించుకోవాలి. ఆయనకే అవసరం లేదు కదా ఎక్స్ట్రా డబ్బు. ఏమైనా కావాలంటే ఎంఓ చేయండి బాబు అని యేసుక్రీస్తే తీసి ఇచ్చిన అనమాట. మరి అలాంటిది యూదా గారికి ప్రత్యేకంగా ఇప్పుడు దొంగిలిస్తూ వచ్చి ఏం చేస్తాడు, ఏం చేసుకుంటాడండి? మిగిలిన శిష్యులకు అవసరం లేదు, వీడికి ఎందుకు? డబ్బు ఎడలో ఉన్నటువంటి ప్రేమ. అసలు గురువు గారిని ద్రోహం చేస్తున్నాను, అమ్మేస్తున్నాను అన్నటువంటి ఇది కూడా వాడికి లేదంటే డబ్బుని ఎంతగా ప్రేమించాడో మనకి ఇక్కడ అర్థమవుతా ఉన్నది. ఆర్థిక వ్యవహారాల్లో క్రమశిక్షణ అనేది చాలా చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే మనం దేవుణ్ణి ప్రేమించడానికి దీనికి లింక్ ఉంది. దేవునికి పోటీగా వస్తుంది సిరి. సో మన యాటిట్యూడ్స్ ఎట్లా ఉన్నాయి, మన లైఫ్ స్టైల్ ఎట్లా వెళ్తా ఉంది అనేది ఆలోచించుకోవాలి.